నమస్కారాలు.
పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ముఖ్యమైన చెప్పాలని మీ ముందరకు వచ్చిన.
శివసింగ్ డిఎస్పీ సార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఏంటికంటే మన ఆర్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టినారు.
అనిల్, వాల్మీకి స్కూల్ అధినేత అనిల్,
హెల్మెట్ లేకుండా
అలాగే కూతగుళ్ళ రైతు బాంధవుడు
పోయినా ఫైన్ వేస్తారు.
కృష్ణన్న.
హెల్మెట్ పెట్టుకుని పోతే ఫైన్ వేయరు వాళ్ళు. మీ ఆరోగ్యం గురించి పోలీసు వాళ్ళు మాట్లాడుతున్నది. అట్లే
ఈ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఇవాళ అన్నగారు అనుమతినివ్వడం, మనకు ఇంత గ్రాండ్గా జరుపుకోవడానికి కూడా అన్నగారి ఆశీర్వాద బలం చాలా మెండుగా ఉంది మనకు.
హెల్మెట్ పెట్టుకొని పోతే మీ ప్రాణాలు ఉంటాయి, నిలబడతాయి. అట్లే హెల్మెట్ పెట్టుకోకుంటే పోయిన ప్రాణాలు తిరిగి రాలేవు కదా. అట్లే సారోళ్ళు ఫోన్లో బండి మీద పోయేప్పుడు ఫోన్లో మాట్లాడొద్దండి, పోతా పోతా మాట్లాడొద్దండి.
సో ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి అందరి తరఫున ధన్యవాదాలు. అలాగే ఇవాళ రోడ్ సేఫ్టీ గురించి మనకు చాలా కార్యక్రమాలు చేసుకుంటున్నాం.
ఏంటికంటే ఈ విషయం చెప్తాను, ఇది మీ ఆరోగ్యం గురించి. మన కదిరి
సో అందులో భాగంగానే ఇక్కడ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా డ్రైవర్లకు, వారి యజమానులకు కూడా, విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
పోలీసు వాళ్ళు, మన కదిరి కందికుంట వెంకటప్రసాద్ సార్ గారు మీ గురించే మా ప్రజలు నన్ను నమ్మిన ప్రజలు బాగుండాలని కోరుకుంటున్నది
సో సో మన పెద్దలు చెప్పే ముఖ్య సూచనలు, సలహాలు పాటించి, అందరి ఉద్దేశం ఒకటే, ప్రమాదాలు జరగకూడదు.
అని ఈరోజు హెల్మెట్లు పంచే కార్యక్రమం జరిగింది.
ప్రమాదాలు అయితే కదిరి, జిల్లా, రాష్ట్ర, దేశం.
ఏమన్నా బండిలో పోయేప్పుడు మాట్లాడొద్దండి, ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి.
సో మన దేశం ఎక్కడో ఉండాల్సింది ప్రథమ స్థానంలోనే పోతా ఉంది మనకు ఈ యాక్సిడెంట్ వల్ల.
ఈరోజు నేను నల్లమాడలో వాళ్ళ పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ యాక్సిడెంట్ అయిందని ఈరోజే చెప్పినాడు సార్ని.
ఎందుకంటే రహదారులు నిర్లక్ష్యమైన డ్రైవింగ్ వల్ల ఎక్కువ జరుగుతున్నాయి అనేది స్టాటిస్టిక్స్ ప్రకారం. సో అందువల్ల మీరు మన అధికారులు, మన ప్రజాప్రతినిధులు ఇచ్చే సలహాలను, సూచనలు పాటించి ప్రమాదాలు నివారించాలనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం ప్రారంభించబడినది.
మిగతా వాళ్ళని అర్థం చేసుకొని హెల్మెట్ పెట్టుకోవాల్సింది ఆదేశిస్తున్నా. అట్లే పాత పాత కారు తోలుతా తోలుతా మాట్లాడొద్దండి, దయచేసి మాట్లాడకుండా ముందరకు పోండి.
మొదటగా
జాతీయ భద్రతా మాస ఉత్సవాలకు వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, పుర ప్రముఖులకు మొట్టమొదట నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడినారనుకో యాక్సిడెంట్లు అవుతాయి. అట్లే లారీలు అవి గుద్దుకొని జరుగుతాయి. దయచేసి మాట్లాడొద్దండి, మీకోసమే చెప్తున్నా.
అదేవిధంగా వేదికను అలంకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి, కరుణసాగర్ రెడ్డి సార్ గారికి, వరప్రసాద్ సార్ గారికి, కదిరి ఆర్టీఓ సార్ గారికి, కృష్ణమోహన్ గారికి, వాల్మీకి స్కూల్ యాజమాన్యం వారికి, ఇతర ప్రముఖులకు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మన సారు ఇంతవరకే చెప్పినాను, కదిరి డిఎస్పి సారుని చెప్పినాడు. దయచేసి హెల్మెట్ పెట్టుకోండి అంటున్నారు. ఈ సమాచారం అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి లైక్ చేయండి.
మొట్టమొదటగా ఇటువంటి మంచి కార్యక్రమం ఈ ఆవరణంలో.